హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే మనం ఇప్పుడు మార్కెట్కి వచ్చేటప్పటికైతే ప్రతి శుక్రవారం అనేది అయితే ఈ మార్కెట్ అనేది అవుతుంది అంట. అలాగే దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గూడూరు టౌన్ అనమాట. ఈ మార్కెట్ వచ్చేటప్పుడు తెల్లారుజామున మూడు గంటలు అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు అయితే అవుతుంది. అలాగే ఈ మార్కెట్కి అయితే ఈ వారం అలీఖాన్ గారు రాలేపోయారు. కొన్ని రంజాన్ నెల కదా, చిన్న ప పనులుండి రాలేపోయారు అనమాట. మేము కూడా సబ్స్క్రైబ్ చాలా ఒక ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చేసి కాల్ చేశారనమాట, అన్న మేము వస్తాం రేపు, మీరు కూడా రండి, కొంచెం ఇప్పించండి అన్న మాకు అంటే వచ్చామన్నమాట. మేము ముప్పై గొర్రెలు అయితే అడిగారు వాళ్ళు, మాట్లాడుతున్నారు, ఇంకా అది అవ్వలేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ కట్ట అయితే చూడండి ఎలాగున్నాయో. ఈ పిల్లలు అయితే బాగున్నాయి. ఈ అమ్ముడిపోయినాయి అనమాట, ఇప్పుడే సేల్ అయినాయి అనమాట. అదిగోండి మాట్లాడుకుంటున్నారు, ఇంకా ఇప్పుడే అమ్మారు ఇది. చూడండి పిల్లలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ కట్టలు అయితే.
అవన్నీ మాకాడ దెబ్బాకు ఈ వీడియో తీసామని మేము తీసుకోకుండా ఏందా? ఆ వ్యాపారస్తుడు దేవాల ఆయన దీవే ముందు ఆ దేవాలి కదా,
అదిగో ఆయనేనంట అమ్మింది.
తీసి పెట్టు జీవాలకంతా ఆ మనిషి కాడ రావాలని చెప్పు.
తీసే ఎన్ని వీడియోలు కావాలో అన్ని వీడియోలు తీసి అప్లోడ్.
చూడండి ఫ్రెండ్స్, ఈ కట్టలు అయితే పిల్లలు అయితే బాగున్నాయి అనమాట. ఇప్పుడే అమ్మారు ఇది. ఈ రోజు మార్కెట్ అయితే అంతలా ఏం జరగలేదు ఫ్రెండ్స్. చూడండి ఎక్కడ కట్టలు ఇంకా అలానే ఉన్నాయి. టైం అయితే ఎనిమిది అవుతుంది ఇప్పటికి కూడా ఇంకా ఇది మార్కెట్ అయితే ఇంకా అలానే ఉన్నాయి. చూడండి ఇది కట్ట అయితే ఇప్పుడు అమ్మారనమాట ఇది. ఇంకా మిగతా చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం, ఏమైందో ఏంటో, ఈ రోజు మార్కెట్ ఎలా జరుగుతుందో కూడా తెలుసుకుందాం, రేట్లు కూడా తెలుసుకుందాం. అలానే ఇంకా ఫ్రెండ్స్ ఈ బ్యాచ్ అయితే ఇదిగో అన్న వాళ్ళు అయితే కొన్నారనమాట. ఈ కట్టలు వచ్చేటప్పటికి అయితే నాలుగు ఐదు కట్టలు ఉన్నాయి. ఐదు నెలల పిల్లలు ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఐదు నెలల పిల్లలు. ఇది వచ్చేటప్పటికి అయితే నాలుగు నెలల పిల్లలు అనమాట ఇవి. చూడండి బ్యాక్ సైడ్ ఉన్న పిల్లలు అయితే భలేగా బాగున్నాయి అన్నీ చూడడానికి కూడా. అడ్వాన్స్ అయితే యాభై వేలు ఇచ్చారు. దీని జత కలిపి ఎంత చెప్పారో రేట్ అయితే ఇప్పుడు కలిసి తెలుసుకుందాం మనం. ఇది జత కలిపి అయితే పద్నాలుగు వేలు అయితే చెప్పారంట. ఇది పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పారంట. మొత్తం కట్ట వచ్చేసి ఇవి అయితే అమ్మేసాయి ఫ్రెండ్స్, ఇదైతే సేల్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం వేరే కట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఈ కట్ట కూడా చూడండి ఫ్రెండ్స్, ఈ కట్టలో కూడా పిల్లలు కూడా చాలా బాగున్నాయి. ఇందులో కూడా అంతేనంట. మొత్తం ఈ కట్టలు మొత్తం వచ్చేటప్పటికి అయితే యాభై అయితే ఉన్నాయంట పిల్లలు. ఐదు నెలలు నాలుగు నెలల పిల్లలు ఇవన్నీ. దీని ధర కూడా అలాగే చెప్తున్నారు ఫ్రెండ్స్, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు దీన్ని.
పిల్లలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ కట్టలో కూడా చూడడానికి. ఈరోజు మార్కెట్లో అయితే పిల్లలు అయితే చాలా బాగున్నాయి. పద్నాలుగున్నర అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఈ వయసులో వచ్చేటప్పటికి అయితే వెనకాల పిల్లలు ఏమో ఐదు నెలలని, ఈ మధ్యలో ఉన్నాయేమో నాలుగు నెలలు అంట పిల్లలు. ఇవన్నీ కూడా అయ్యాయి. మొత్తం వచ్చేటప్పటికి యాభై ఐదు పిల్లలు అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్ ఇవి. అలాగే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే వేరే కట్ట దగ్గరికి వచ్చాం. ఇందులో అయితే ఐదు నెలల పిల్లలు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ రెండు కూడా ఐదు నెలల పిల్లలే, ఆ ఎదరు ఒకటే నాలుగు నెలల పిల్లలు అనమాట లైన్ కూడా. దీని ధర అయితే ఇంకా అడగలేదు ఫ్రెండ్స్, దీని ధర అయితే అడిగి తెలుసుకుందాం. నెల వచ్చేటప్పటికి అయితే ఇది అయితే ఐదు నెలల పిల్లలు అండి ఇవన్నీ కూడా, రెండు రెండు లైన్లు కూడాని.
బెండకాయలు కదా,
ఫ్రెండ్స్ ఈ కట్ట అయితే మంచి బాగున్నాయి ఈ పిల్లలు కూడా ఇందులో చూడడానికి. ఇదిగో ఫ్రెండ్స్ ఈ కట్టలో వచ్చేసి జత కలిపి పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు ఇవి జత కలిపి పద్దెనిమిది వేలు అయితే చెప్పారు ఫ్రెండ్స్. మీరు ఎవరైనా సరే బేరం ఆడితే పదిహేడున్నరకి అయితే ఇస్తారంట. ఆయన చూస్తున్నారు ఇప్పుడు కూడా, బేరం అనేది ఇంకా ఏం రాలేదని చూస్తున్నారు. చూడడానికి అయితే ఇందులో కట్టలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వెనకాల పిల్లలు కూడా చూడండి. చూసుకోండి ఫ్రెండ్స్, ఇది అయితే ఐదు నెలల పిల్లలు అంటే వెనకాల వెనక ఎదురు వచ్చేటప్పటికి అయితే నాలుగు నెలల పిల్లలు. ధర విషయానికి వస్తే కనుక ఇది పదిహేడున్నర చెప్తున్నారు. మొత్తం పిల్లలు వచ్చేటప్పటికి అయితే డెబ్బై రెండు పిల్లలు అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్ ఇవి. ఈ బ్యాచ్లోకి వచ్చేటప్పటికి అయితే ఇరవై ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది దీని వయసు వచ్చేటప్పటికి అయితే ఐదు నెలలు అంటే ఇది. అలాగే బేరం విషయానికి వస్తే కనుక పదిహేడున్నర అయితే చెప్తున్నారు.
ఇగో ఫ్రెండ్స్, ఈ కట్ట వచ్చేటప్పటికి అయితే మొత్తం ఇవన్నీ నలభై రెండు అయితే ఉన్నాయన్నమాట. దీని జత విషయానికి వస్తే పదహారు వేలు అయితే చెప్తున్నారు. పిల్లలు వీటిల్లో కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది నెల వచ్చేటప్పటికి అయితే ఐదు నెలల పిల్లలు అండి ఇవన్నీ కూడా. ఇందాక కట్ట వచ్చేటప్పటిగా చెప్పాను కదా ఫ్రెండ్స్ ఆల్రెడీ, మొత్తం నలభై రెండు అయితే ఉన్నాయండి. ఇది రేటు వచ్చేటప్పటికి అయితే పదహారు వేలు అయితే చెప్తున్నారు. ఇక ఫ్రెండ్స్, ఈ కట్టలకు వచ్చేసి చూడండి, ఈ కట్టలు కూడా చాలా బాగున్నాయి. ఏంటంటే మొత్తం ఎన్ని ఉన్నాయి? ఎన్ని పిల్లలు? యాభై పిల్లలా? ఇవి వచ్చేటప్పటికి అయితే మొత్తం యాభై పిల్లలు అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇవి ధర విషయానికి వస్తే తక్కువే చెప్తున్నారు అనుకోవచ్చు, పదిన్నర అయితే చెప్తున్నారంటే ఇది.
ఈ సైడ్ నుంచి అడిగాడు. ఆయన ఇష్టంలే, ఆయన ఇష్టం.
చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా మొత్తం వచ్చేటప్పటికైతే ఈ మొత్తం వచ్చేటప్పటికైతే యాభై పిల్లలు అయితే ఉన్నాయంట. ధర విషయానికి వస్తే పదిన్నర అయితే చెప్తున్నారు.